ఊరికే డబ్బులు తీసుకున్నారు.
నా పేరు రవికుమార్, ఇరవై ఏడో వార్డు సచివాలయం మాది. మార్నింగు పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంకు నుంచి డ్రా చేయడం జరిగింది. సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ డెఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది. ఉం? దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. మా పై అధికారులు కూడా ఆల్రెడీ ఇన్ఫామ్ చేసినాము. ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు. ఒకటో తారీఖు పెన్షన్కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం.
ఏ ఏ సమయంలో తీసుకున్నారు?
పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో.
మీ సచివాలయంలో సీసీ ఫుటేజ్ ఉన్నాయా?
సచివాలయం ముందు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి కూడా ఆల్రెడీ చూసినారు. కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు.
ఏ వార్డు సచివాలయం?
ఇరవై ఏడో వార్డు సచివాలయం.
మొత్తం అమౌంట్ ఎంత పంపించారు?
అమౌంట్ మిస్ అయింది యాభై వేలు.
మొత్తం తెచ్చిన అమౌంట్.